అందరికీ నమస్కారం అండి. సుందర నాగభద్ర ఛానల్కు సుస్వాగతం. ప్రకృతి ఆహారమే ఔషధం. తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ గోరింటాకు కూడా పెట్టుకున్నారనుకుంటున్నాను. అలాగే కుడుములు చేయటం కోసం గ్లాసం పావు నీళ్లు తీసుకొని కొద్దిగా ఉప్పు వేయండి. మీకు ఇష్టం లేదంటే ఉప్పు వేయకపోయినా పర్వాలేదండి. ఒక హాఫ్ స్పూన్కి నేను వేశాను. నీళ్లు బాగా మూత పెట్టి మరిగిన తర్వాత ఒక గ్లాసు రవ్వను తీసుకున్నానండి. మిక్సీలో అన్న పట్టుకోండి, లేదా బయట కొనుక్కున్న రవ్వనైనా, లేదంటే మిషన్ ఆడించినది వేసేసి శనగపప్పు రెండు మూడు స్పూన్లు ఒక గంట ముందు నానబెట్టిన తర్వాత వేయాలండి. అలాగే ఒక స్పూను నెయ్యి వేసి ఒక్కసారి కలిపి తిప్పి కొద్దిగా మగ్గటం కోసం మూత పెట్టేసి కొద్దిసేపు స్టవ్ మీద అట్లానే ఉంచేసేయండి. తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగి తీసి చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుంది. అవసరమైతే కొంచెం నీళ్లు చిలకరించుకుని ఇవి ఉండలుగా చేసుకోండి. ముందు పెద్ద ఉండలు చేసుకుని తర్వాత మీకు కావలసిన సైజులో ఉండ్రాళ్ళుగా చుట్టుకోండి. అవసరమైతే ఆ ఉండ్రాళ్ళ మధ్యలో బెల్లం పెట్టుకోవచ్చండి. తాటి బెల్లం అన్నా పెట్టుకోవచ్చు, మామూలు బెల్లం అన్నా పెట్టుకోవచ్చు. అవసరమైతే ఇందులో కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు నేనైతే వెయ్యలేదు. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత మీకు కావలసిన సైజులో చేసుకుని మరలా ఒక గిన్నె పెట్టి గ్లాస్ కానీ రెండు గ్లాసులు నీళ్ళు పోసేసండి. ఒక ఇడ్లీ స్టాండ్ మీద కానీ ఒక బట్ట కట్టు కానీ నెయ్యి రాయండి. బట్టకైతే అవసరం లేదండి. ఇలా నెయ్యి రాసిన తర్వాత మనం తయారు చేసుకున్న ఈ ఉండ్రాళ్ళన్నీ ఒకదాని ప్రక్కన ఒకటి ఇది చేర్చేసేయండి. కొంచెం బెల్లం పెట్టాను కాబట్టి దీనికి షేప్ తెలియటం కోసం వేరే రకంగా పెట్టానండి. ఈ విధంగా ఉండ్రాళ్ళన్నీ పెట్టేసి మరుగుతున్న ఈ నీళ్ళ గిన్నెలో పెట్టేసేయండి. నీళ్ళు పోసిన గిన్నెలో పెట్టి కొద్దిసేపు మూత పెట్టేసి ఐదు నుంచి పది నిమిషాలు
బాగా ఉడకనివ్వండి. తర్వాత
తీసి పట్టి చూసే ఒక పుల్ల కానీ చాకు కానీ పెట్టి చూస్తే పిండి అంటుకోకుండా ఉంది అంటే ఉడికిపోయినట్లేనండి. ఇప్పుడు తీసి చూస్తే చక్కగా వస్తాయండి. ఇవి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. దేవుడికి నైవేద్యంగా పెట్టేసి మీ ఆవకాయ పచ్చడి కానీ, కొబ్బరి పచ్చడి కానీ, అల్లం పచ్చడి కానీ ఏమైనా పెట్టుకుని మీరు తీసుకోవచ్చండి. కుడుములు తింటే ఐరన్ కాబట్టి ఈ వర్షాకాలం స్టార్టింగ్లో ఈ ఐరన్ పదార్థం తినాలండి. అందుకే ఈ కుడుములు తింటే కుబేరులు అవుతారు అంటారు. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటుంది,
ఒక్క రూపాయి కూడా
డాక్టర్కి పెట్టవలసిన అవసరం ఉండదండి. అందుకే కుడుములు తింటే కుబేరులు అవుతారని బెల్లం తాలికలు, అలాగే కుడుములు, ఇంకా.
జొన్న పేలాల పిండిని తయారు చేసి దేవుడికి పెట్టి అందరికీ ప్రసాదంగా పెడతారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.